అందరికీ నమస్కారం. ఇది అడవి కంద. అడవి కంద కందలో చాలా రకాలు ఉంటాయి. కంద అందులో మామూలు మనం తినే కంద ఉంటుంది, కానీ ఇది అడవి కంద. ఇది విపరీతం దురద, మంట. ఇందులో కాల్షియం ఆక్సలేట్ స్ఫటికాలు ఉంటాయన్నమాట. అందువల్ల ఏంటంటే ఇది కానీ నోట్లో పెట్టినాం అనుకోండి, నోరంతా దురద వచ్చేసి ఏదో 100 సూదులతో గుచ్చేస్తే ఎలా ఉంటుంది నాలుకని, అంత బాధ వచ్చేది అనమాట. అందుకని డైరెక్ట్గా తినరు ఇది. దీన్ని ఏం చేస్తారంటే ఈ దుంపను ముక్కలు కోసేసి వాటర్ ఫాల్ ఉందనుకోండి, వాటర్ పైనుంచి పడుతుంది అనుకోండి, వెదిరిపోయిన బుట్టలో ఈ దుంప ముక్కలు వేసేస్తారు. బాగా జిగురుగా ఉంటాయి. కట్ చేసి అందులో వేసేసి ఆ తీసుకెళ్ళి ఆ వాటర్లో పెట్టేస్తారు. పెట్టేసి రాత్రి అంతా వదిలేస్తారు. పొద్దునకి జిగురంతా పోయి ఆ దురద పోద్ది అనమాట. ఆ తెచ్చి కూర వండి తింటారు అనమాట. కూర చాలా బాగుంటుంది. ఆ కూర వండి తింటే ఎముకలు గట్టిపడతాయి, పిల్లలు బాగా ఎదుగుదల బాగుంటుంది, అంటే హైట్ పొడుగు అవుతారు అనమాట బాగా. అలాగే కీళ్ళ నొప్పులు, కీళ్ళ మధ్యలో కార్టిలేజ్ అరిగిపోవడం ఇలాంటివి మామూలుగా కంద తింటే ఎక్కువ అవుతాయి. కానీ అడవి కంద తింటే ఆ నొప్పులు తగ్గుతాయి, ఆ ఎముకలు అరిగిపోవడం తగ్గుద్ది అనమాట అండి. అలాగే ఎముకలు గుల్లబారిపోవడం అది తగ్గుద్ది. అలా ఏంటంటే అడవి కంద ఎముకలకి చాలా బలమైంది, మోషన్ కూడా ఫ్రీగా అవుద్ది అనమాట. కింద భూమిలో ఉంటుంది, ఇంత దాకా అవుద్ది అనమాట. చూస్తే కాండం పొడువుగా ఉంటుంది అనమాట.